ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు 29వ పాసురాన్ని అనుసంధానం చేద్దాం. సిత్తం సిరుకాలై వందున్నై చేవిత్తు ఉన్ పొత్తామరై అడియే పోత్తుం పొరుள் కేళాయ్ பெத்தம்மை தொன்னம் குலத்தில் பிறந்து நீ குத்தேவளங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்னுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தேமேயாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் మత్తైనంగామంగళ్ మాత్తు ఏలోరంబావాయ్. ఈ పాసుర తాత్పర్యం: బాగుగా తెల్లవారక మునిపే నీ ఉన్న చోటికి మేము వచ్చి నిన్ను సేవించి బంగారు తామర పువ్వుల వలె సుందరములు స్పృహణీయములు అయిన చరణములకు మంగళం పాడుటకు ప్రయోజనమును వినుము. పశువులను మేపి అవి మేసిన తరువాతనే తాము భుజించడి గోపకులమున పుట్టిన నీవు మేము చేయు అంతరంగ కైంకర్యములను స్వీకరింపకుండుట తగదు. నేడు నీ నుండి పరను పుచ్చుకొని పోవుటకు వచ్చిన వారం కాము. ఏనాటికిని ఏడేడు జన్మలకును నీతో విడరాని బంధుత్వం కలవారమే కావలెను. నీకే సేవలు చేయువారము కావలెను. మా ఇతరములైన కోరికలేవియూ లేకుండునట్లు చేయుము. మార్గశీర్షమాసమున గోపికలు తమ పెద్దల అనుమతిపై వర్షమునకై చేసిన వ్రతమే ఈ ధనుర్మాస వ్రతము. పెద్దల సంతృప్తికే తాము స్నానవ్రతము ఆచరింతుమనియు ఆ వ్రతమునకు పర అను వాద్యం కావలిననియు బయలుదేరి శ్రీకృష్ణుని చేరి ఆ పరనిచ్చి తమకు ఆ వ్రతమును పూర్తి చేయించి దాని ఫలముగా అలంకారములను పరమాన్న భోజనమును చేయింపుమని శ్రీకృష్ణుని ప్రార్థించారు. కానీ వారి హృదయగతమగు అభిప్రాయం మాత్రం అది కాదు. శ్రీకృష్ణునితో కలిసి మరి ఎడబాటు లేకుండా వానికి కైంకర్యం చెయ్యవలనని కాంక్షించుచున్నారు. స్నానమనే చోట భగవత్ప్రాప్తి అనియు, పర అను చోట భగవత్ కైంకర్యమనడి పరమ పురుషార్థమనియు అభిప్రాయం వచ్చినట్లు వారింతవరకు మాట్లాడారు.
అనన్య భోగ్యత్వము, అనన్యోపాయత్వము, అనన్యార్హత్వము అనునవి ఈ మూడు కూడా జీవుని స్వరూపాన్ని తెలియజేసేవి. భగవానుడే తప్ప ఇతర విషయమును అనుభవించవలన కోరిక లేకుండుట, భగవాన్ని పొందుటకు భగవానుడే తప్ప వేరొకటి ఉపాయం కాదని నమ్మి ఉండడం, భగవానునికే తప్ప వేరొకరికి తానే విధముగాను చెందకుండుట అనునవే జీవుని లక్షణాలు. ఈ మూడు లక్షణములు గలవారే భగవత్ప్రాప్తికి అర్హులను తెలియజేయచ్చు గోపికలు వెనక పాసురములో చాలాసార్లు మేము మేము అని ప్రయోగించారు కదా. ఈ రెండు పాసురములలో ఆ తమరు ఎట్టివారో వివరించుచు ఆత్మస్వరూపమును, ఉపాయమును, ఫలమును నిష్కర్షగా చెప్తున్నారు. భగవాన్ని పొంది భగవానునికి కైంకర్యం చేయుటయే ఫలం. అట్లు భగవత్ప్రాప్తి కలిగినాడు వాని నుండి వేరొక ప్రయోజనమును సాధించుకుని మళ్ళీపోవట ఒక అపవిత్రత. ఆ భగవత్ కైంకర్యము తమ ప్రీతికి అనుకొనుట రెండో అపవిత్రత. ఈ రెండు విధములకు దోషములతో భగవదనుభవం నందుట విషము కలిసిన ఆహారం తినినట్లు, ఎంగిలి అన్నం తినినట్లు దుష్ట కార్యమగును. ఆ దోషములు లేకుండుటే ఫలశుద్ధి. ఆ రెండు విధములకు పరిశుద్ధులు కలవారు గోపికలు. వెనుకటి పాసురమున ఉపాయ పరిశుద్ధిని, ఈ పాసురమున ఫల పరిశుద్ధిని వివరించుచున్నారు. సంప్రదాయం ఎరిగిన గోదాగోపిక ఇంతకాలము తమ వ్రతమనియు దానికి ఉపకరణముగా పర కావలెనని చెప్పి అందరకు తెలియనట్లు తమ ఆశయమును ఆవిష్కరించుచు తాము కాంక్షించున్నది పర కాదనియు నిత్య కైంకర్యమే అని ఇందులో స్పష్టంగా తెలియజేస్తున్నారు. సిత్తం సిరుకాలే వందు, బాగుగా తెల్లవారక ముందే వచ్చి అన్నారు. గోపికలు చిన్న వయసులో ఉన్న పిల్లలైనను భయపడక చలికాలమైనను చలికి జంకక బయలుదేరి వచ్చారు. వారు శ్రీకృష్ణుని పొందవలనని త్వరచే మిగిలిన వాటిని లెక్క చేయలేదు. భగవత్ప్రాప్తి అందు రుచి కలిగిన వారికి ఇట్టి త్వరయే ఉండును. ఇది ఉంటే గాని భగవత్ప్రాప్తి లభించదు. ప్రాతకాలమునకు ముందు వెలుగు బాగా కనపడక చీకటి పోయిన కాలం సిత్తం సిరుకాలై. కాలై అంటే సిరుకాలై అంటే సిత్తం సిరుకాలై అని మూడు రకాలుగా ఉందట. తాపసులైన సంసారము విషయప్రవణులై వర్తించేవారు మేల్కొన్న వేళ కాలై. వర్ణాశ్రమాచార ఆచారములు ఆచరించిన వారు మేల్కొన్న వేళ సిరుకాలై. భగవదాభిముఖ్యం కలిగి నిద్ర పట్టక గోపికలు మేల్కొన్న వేళ సిత్తం సిరుకాలై. అందుకే ఈ పదాన్ని ఉపయోగించారు.
కాస్త చీకటి ఉండగానే రాకపోయినచో శ్రీకృష్ణుడు దొరకడని గోపికలు చీకటి ఉండగానే వచ్చిరి. ఎందుకంటే వెలుగు వచ్చుచుండగా యశోదమ్మ పెరుగు అన్నం పెట్టి ఉట్టికర్ర చేతికిచ్చి దూడల మందను కాయటకు శ్రీకృష్ణునికి అడవికి పంపించేది. సాయంకాలం తిరిగి వచ్చి అందరి దొడ్లలో ఆవులు కట్టి ఇంటికి ఎగి వాళ్ళమ్మ స్నానం చేయించుండగా స్నానమాడి భోజనం చేసి పరున్నట్లే పడుకుని తనకు అభిమతమైన గోపికలను కలుసుకుంటూ రహస్యంగా లేచి వెళ్ళిపోయేవాడు. అందుచేత బాగుగా తెల్లవారక మునిపే వచ్చిననే కానీ మిగిలిన సమయంలో దొరకడని గోపికలు బాగుగా తెల్లవారక మునిపే వచ్చి శ్రీకృష్ణుని కలిసిరి. ఉన్నై చేవిత్తు నిన్ను సేవించి, వచ్చుటయే ఒకటి తప్పు, వచ్చి సేవించుట రెండో తప్పు. నీ స్వరూపమును మరిచి నిన్ను సేవించితిమి, మా స్వరూపం మరిచి వచ్చితిమి. మైత్రీభావం మనసులో లేకపోయినను పైకి కనపట్టునట్లునను అట్టి వాణ్ణి వదిలి జీవించలేని స్వభావం కలవాడు భగవానుడు. అట్టి స్వభావం ఉండుట చేత నన్ను శరణు పొందువారు నా వద్దకు వచ్చుటయా అని బాధపడుచుండగా, పైగా సేవించి నీ మనసునకు మేము క్లేశం కలిగించితిమే అని గోపికలు బాధపడుతున్నారు. ఎదురుగా వచ్చి కుశల ప్రశ్న అడుగుటయే ఎంతో గొప్పగా భావించు భగవానుని వాని స్వభావము తెలియని వారి వలె ఎదురు వచ్చి సేవించితిమే అని గోపికలు ఎంతో ఏదో రకంగా పాపం ఆయన్ని ఇబ్బంది పెట్టామన్న బాధతో బాధపడుచున్నారు. ఉన్ పొత్తామరై అడియే పోత్తుం, నీ బంగారు తామరల వంటి పాదములకే మంగళాశాసనం చేసితిమి. పాదములు దర్శించి వాని వైపే దృష్టి నుంచుకొనుట దాసుల లక్షణం. గోపికలు ఆ శ్రీపాదములకు మంగళం పాడుట తమకు పరమ ప్రయోజనమని భావించారు. పొరుళ్ కేళాయ్ అట్లు గోపికలు మంగళం పాడిన తర్వాత ఆ మంగళానికి అర్థం వినుచు అని చెప్తున్నారు. మేము మంగళం పాడినందుకు ప్రయోజనం ఏమియో చెప్పెదము వినుమంచున్నారు గోపికలు. రాత్రి నిద్రలేక బడలిన శరీరములతో ఎర్రబారిన కనులతో నిలిచి గోపికలు మాట్లాడుచుండగా వారి సుందరములగు నేత్రములను, ఎర్రని అధరమును, మాటల్లో తీయదనము, గజ్జల కడియాలు ధ్వనించు పాదములు చూచుచూ భగవానుడు పరధ్యానంగా ఉండడం చూసి వినుము అని మధ్యలో హెచ్చరిస్తున్నారట. ఆ వినుట మా కార్యం చేయుటకు కాదు, మేం మంగళం పాడింది మా కొరకు కాదు, నీ కొరకు. ఇప్పుడు చెప్పబోనది నీ కర్తవ్యం గూర్చియే. నీ స్వరూపం చెడకుండుటకు నీవు చేయవలసిన కృత్యమునే వివరించుచున్నాము. నిదానంగా కాక త్వరపడి చేయము. పెత్తం మైతుణ్ణం కులత్తిల్ పిరందుని, పశువులను మేపి జీవించు కులమును జన్మించిన మేము మేము చెప్పే మాటలు నీవు వినుము. ప్రయోజనం మాది కాదు, నీది. నీవు జన్మించింది ఎందులకో ఆ ఫలము చేజిక్కుచుండగా నీవు విలంబనం చేయుట తగదు. మమ్మల్ని కాపాడటకే కదా, మమ్మల్ని పొందుటకే కదా జన్మించి ఎంత శ్రమపడ్డావు. మాకు రుచి కలిగించి త్వరను కలిగించిన వాడు నువ్వు, నీవే కదా ఫలము మాత్రము సాధింపకుండా యూరుకుందువా? కుత్తేవళ్ ఎంగళై కొళ్ళామల్ పోగాదు. నీ అంతరంగ కైంకర్యములలో మమ్మల్ని పరిగ్రహింపక తప్పదు. నీవు పరమపదమునున్ననాడు నీవును జన్మలేని వాడవు కనుక జన్మలేని అనంత గరుడాదుల కైంకర్యం స్వీకరింపవచ్చును. కానీ నీవు గొల్ల కులమును జన్మించిన తరువాత మా గొల్ల కులమును జన్మించిన వారల చేతనే కైంకర్యములు స్వీకరించవలను. అందుకే కదా జన్మలేని నీవు ఇచ్చట జన్మించితివి. ఇత్తే పరే కొల్వాన్ నన్నుగాన్ గోవిందా, ఈనాడు మేము పరపుచ్చుకుని వారము కాము కదా గోవిందా అన్నారు. ఇంతకాలం మేము పర అనుచున్నది ఊరి వారికి సరిపడినట్లుండవలని అనుచున్నాం. కానీ మేము కోరుకున్నది పర కాదు. ప్రియుని వద్ద అభిమత విషయం ఆవిష్కరించినప్పుడు స్త్రీలు వ్యంగ్యంగా మాట్లాడుదురు కదా. దాని యొక్క వాచ్యార్థమును అంతర్ముఖ ధ్వనిని గ్రహింపవలని కృష్ణ పరమాత్మతో నీవు వేని వెంట తిరుగుతువో ఆ స్వభావం నీకు కూడా అలవడిందా ఏమి? మా మాటలేని ధ్వనిని గ్రహించలేకపోతుంది. నీవు నీ అంతరంగిక కైంకర్యములందు మమ్మల్ని స్వీకరింపకుండుటయు తగదు. మేము నిన్ను విడిచి వేరొక దాన్ని స్వీకరించి వెనుకట పోవట కూడా తగదు. కోరి గోవులను కాపాడి ఆర్జించుకున్న పేరును సార్థకము చేసుకున్నట్లుచున్నావు. వెనుకటి పాసురంలో గోవిందా అన్నారు, ఎచ్చట కూడా గోవిందా అన్నారు. అంటే భగవద్విముఖులైన తమను తమ గుణములచే భగవదభిముఖులను చేసి సాయుధ్యమునందుచున్నాడని కృతజ్ఞతతో మొదట కూడార వెల్లం సీరు గోవిందా అన్నారు. కురై ఒండ్రమిల్లాత గోవిందా అన్నారు. చివరికి వేరొకటి మాకు ప్రాప్యం కాదని విన్నవించారు. ఇతే పరే కొల్వాన్ నన్నుగాన్ గోవిందా అన్నారు. నీ గోవిందత్వము, నీ పశువుల కాపరితనము, నీ స్వభావమును, మా స్వభావమును, మా ప్రాప్యమును, నీ జన్మమును కూడా మర్చిపోవనట్లు చేసిందా అని గోపికలు గోవిందుని అధిక్షేపించారట. మాకు అన్ని విధములకు బంధుత్వములు నీతోనే ఉండవలెను. ఏదైనా ఒక సంబంధమును చెప్పినచో చెప్పక మరిచిన సంబంధము భగవానునితో లేకుండా పోవునేమో అని భయంచో సర్వవిధ సంబంధములు నీతోనే ఉండవలని కోరుచున్నారు. వారి అభిప్రాయమున గల కొన్ని సంబంధాలను చూద్దాం. మాతా పితా భ్రాత నివాస శరణం సుహృత్ గతి నారాయణ అనినట్లు బంధుత్వములు అన్నీ కావాలి. భ్రాత భర్త చ బంధుశ్చ పితా చ మమ రాఘవ. అంతేకాదు, సంబంధమున్నను ఆనాటి సీతమ్మ వలె 10 నెలలు దూరంగా ఉండుట, 14 సంవత్సరములు దూరంగా ఉండుట, 16 సంవత్సరములు దూరంగా ఉండుట మాకు జరగరాదు.
ఇంతేకాదు, అట్టి సంబంధమున్నందులకు తగిన ఫలమును కూడా మేము పొందవలెను. మేము నిన్ను చేరి నీతో సంబంధం కలిగి ఉన్నందులకు ఫలము నీ కైంకర్యము చేయుటయే కదా, అది కూడా లభింపవలెను. మత్తైనంకామంగళ్ మాత్తు మాకు కలిగడి ఇతర వాంఛలను పోగొట్టుము. శ్రీవైకుంఠమున నిత్యసూరులతో కలిసి ఉండవలనను కోరిక మాకు కలగరాదు. మమ్ములను నీవు పిల్లలారా అనినా మేము నిన్ను కృష్ణ అని పిలిచెడి ఈ సంబంధమే ఉండవలెను. నీవే ప్రాప్యము, నీవే ప్రాపకము, నీవే శరణ్యుడువు అను భావము మాకు నిలకడగా ఉండవలెను. ఇతరములగు వైకుంఠాది స్థానములు మాకు వాంఛితములు కాకూడదు. ఇట్లు ప్రతిబంధకములేవియు లేక భగవానునకే సర్వదేశ సర్వకాల సర్వావస్థలయందు అవిచ్ఛిన్న కైంకర్యము చేయుచు ఆ కైంకర్యము కూడా పరమాత్మ వాని కొరకే చేయించుకొనుచున్నాడని భావించుచు ఉండుటయే తమకు పరమ పురుషార్థమని గోపికలు తమ వ్రతఫలమును ఇందు వివరించారు. ఈ పాసురము అష్టాక్షరీ మంత్రము యొక్క అర్థము కూడా వివరింపబడింది. గోవిందా నీకు అనుటచే సర్వజగత్కారణుడు సర్వజగద్రక్షకుడు అయిన పరమాత్మకే అని అకారము చెప్పిన అర్థం సూచించబడింది. నీకే అని ఏకారముచే ప్రణవంలోని ఉకారం చెప్పడి అర్థం సూచించబడింది. వేరొకరికి గాని తనకు గాని చెందక పరమాత్మకే చెందినవాడని ఉకారం సూచించను. మేము అనుటచే ప్రణవంలోని మకారం యొక్క అర్థమైన జీవసమూహం సూచించబడింది. దీనిచే ప్రణవార్థం వచ్చింది. నీతో సర్వవిధ బంధుత్వములు కలవారము అనుటచే నారాయణ శబ్దంచే సూచించబడు నారములు పరమాత్మతో గల సంబంధం అంటే తమకు పరమాత్మ గలదని చెప్పుటచే నారాయణ పదార్థం సూచించబడింది. ఎప్పటికీ ఏడేడు జన్మలకు అనుటచే వాచిక కాయిక మానసిక వ్యాపారములు సర్వదేశ సర్వకాల సర్వావస్థలయందు పరమాత్మకే చెందవలని ఆయా అను చతుర్థి విభక్తిచే తెలుపబడి ప్రార్థనచే సూచించబడింది. ఈ విధంగా గోపికలు తమ హృదయమును ఆవిష్కరించి తమ వ్రతమును సమాప్తమనురించుకుంటూ మనము కూడా తరింపవలని ఈ పాసురమున స్పష్టంగా విషయాన్ని వివరించారు. జై శ్రీమన్నారాయణ.